raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి ss dairy farm దగ్గరకు వచ్చిన. ఇక్కడ సయ్యద్ గారు గేదెలతో dairy farm నిర్వహిస్తున్నారు. మీకు సయ్యద్ గారి గురించి తెలిసి ఉంటుంది. ఇంతకుముందు ఒక సంవత్సరం క్రితం నేను ఈ బఫెలోస్ గురించి వీడియో చేసిన. ఎవరన్నా ఆ వీడియో చూడకపోయి ఉంటే నేను ఐ కార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, చూసే ప్రయత్నం చేయండి. అంటే ఆ సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా dairy farm నిర్వహిస్తున్నారు. సో లాకింగ్ mats అనేది సెటప్ చేసిండు. మీరు ఇక్కడ వరకు ఆడి వరకు చూసుకోవచ్చు. లాస్ట్ చూసుకుంటేనేమో మామూలు మ్యాట్ వేసిండు, ఇక్కడనేమో లాకింగ్ mats వేసిండు. దీని సైజ్ ఎంత, దీని వెయిట్ ఎంత, ఎంత ఎంఎంలో ఉంది, మరి ఆవులకు ఉపయోగపడుతుందా గేదెలకే ఉపయోగపడుతుందా అనే విషయాలు మనం తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి పటాన్ చెరువు, రంగారెడ్డి జిల్లా. నమస్తే సయ్యద్ గారు.
నమస్తే అన్న.
ఇంతకుముందు మనము ఈ buffalo గురించి వీడియో చేసిన ఒక సంవత్సరం అవుతుంది అనుకుంటా.
అవును
అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు.
అవును.
ఫస్ట్ మీ సక్సెస్కు కారణాలు ఏమిటో ఒక నిమిషంలో చెప్పండి.
ఫస్ట్ ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు మేనేజ్మెంట్ అనేది కరెక్ట్ ఉండాలన్న. వీళ్ళకి కావాల్సినది వీళ్ళకు కంఫర్టబుల్ మొత్తం చూసుకోవాలి. నేను వచ్చేసి వీటికి మేత అయినా ఏదైనా మనం దాన అయినా కరెక్ట్ ఇసుకుంటా పోతుంటా కూడా నేను మ్యాట్ కూడా వేసుకున్నా. మ్యాట్ కూడా వేసుకొని మొత్తం మనకు సిక్స్ బై ఫోర్ ఉండే అప్పుడు తీసి మీ కళ్ళ ముందే సెవెన్ బై ఫోర్ వేసిన, జర తక్కువ పడుతున్నాయి. ఇప్పుడు చూడొచ్చు ఈ గేదెలు ఉన్నాయి కదా, ఇంత పెద్ద హెవీ బాడీ సైజులు ఉన్నాయి. ఇవి మనకి ఇప్పుడు గాబన్లు అయినప్పుడు అది అయినప్పుడు లేచేటప్పుడు కూర్చునేటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సాఫ్ ఉండడం వల్ల స్లిప్ అయ్యే పడే ఛాన్స్లు ఉంటుంది. ఇంకొక ఇంకొకటి చూడొచ్చు, ఇవి మనకు రొమ్ములు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి కూడా వీటికి ఏంటంటే మొత్తం ఈ మ్యాట్ల పైన ఉండడం వల్ల ఏమి మనకు ప్రాబ్లంలు రాకుండా తీత్ ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి. మ్యాచ్ స్టడీస్ అవి ఏం రాకుండా కూడా. ఇప్పుడు ఈ సైజ్ చూడండి మీరు, ఇది లేవాలి కూర్చోవాలి చేయాలన్నా కూడా మోకాలు మోకాలు ఉంటాయి కదా, అవి కూడా గట్కలు కూడా ఖరాబ్ అవ్వకుండా లేవడానికి చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. గేదె అనేది దీనిపైన మ్యాట్ల పైన ప్రశాంతంగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు మనం గేదె ఉంది, ప్రతి సీజన్ ఉంది, ఇప్పుడు ఎండాకాలం ఉంది, మనం వాటర్ కొట్టేసినాం కదా, ఇప్పుడు మీరు చూడండి చల్లగా ఉంటుంది. చలికాలంలో వామ్ ఉంటుంది, నార్మల్ టెంపరేచర్లో ఉంటుంది, కిందది కూడా వచ్చేటట్లా ఉండదు. మిల్కింగ్ కెపాసిటీ కూడా మంచిగా ఉంటుంది, మిల్కింగ్ కూడా పెంచే ఛాన్సులు ఉంటుంది పెరిగే.
అంటే ఇంతకు ముందు mats లేకుండే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు, మీరు తర్వాత mats వేసుకున్నారు, మీకు ఏం డిఫరెంట్ అనిపిస్తుంది పర్సనల్గా?
అవును, నేను ఫస్ట్ ఏంటంటే నాకు ఫస్ట్ ఆవులు ఉన్నప్పుడు నేను ఆవులకు మ్యాట్లు తెచ్చిన తర్వాత నాకేమైందంటే నేను గేదెలు తెచ్చిన తర్వాత నా గేదెలకు కొంచెం ఒక ఒక దానికి కాళ్ళకు ప్రాబ్లం వచ్చి ఒకదానికి సన్నులకు ప్రాబ్లం వచ్చింది. అప్పటి నుంచి నాకు అక్కడ కూడా మొత్తం నా దగ్గర మ్యాట్లు ఉన్నాయి. నేను ఇప్పుడు ఇక్కడ కొత్తగా ఇప్పుడు సెవెన్ బై ఫోర్ మీరు వచ్చినారు, ఈ సైజ్ చూపించాలని వేసిన. స్టార్టింగ్ సిక్స్ బై ఫోర్ వచ్చినాయి, సిక్స్ బై ఫోర్ నేను వేసిన. సిక్స్ బై ఫోర్ వేస్తే ఏమవుతుంది, గేదెల కంటే కూర్చున్నప్పుడు కొంచెం తక్కువ పడుతుంది. సెవెన్ బై ఫోర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. మీ గేదెల సైజ్ గీజ్ మొత్తం మీరు చూసుకోవచ్చు. వీటికి ఏంటంటే mats కూడా చాలా, ఇప్పుడు ఖాళీ మనం ఆవులకి అవసరం ఆవులకి అవసరం అనుకున్నాం, గేదెలకు కూడా హండ్రెడ్ పర్సెంట్ అవసరం.
ఎందుకు అవసరం అంటే మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది దెబ్బ ఉండే అన్న, ఇది ఉండే, ఇది మనం మ్యాట్లు వేసి వేసి ఏమైంది, ఇది క్లియర్ అయింది. లేకపోతే ఇది ఏమవుతుంది అంటే పుండు అవుతుంది, మళ్ళీ వచ్చి చీమలు గీమలు మొత్తం కూర్చొని కూర్చొని అది ఎక్కువ అయ్యి అది అన్కంఫర్టబుల్. మళ్ళీ దానివల్ల ఏమవుతుంది అంటే ఇవి మొత్తం ఇక్కడ ఏదైనా పాస్ అయ్యి సన్నులో ప్రాబ్లం వస్తుంది.
మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది.
ఒక్కసారి మనకు తీర్చిపోతే కథం.
మీరు ఇప్పుడు సిక్స్ బై ఫోర్ ఉందన్నారు, సెవెన్ బై ఫోర్ ఉందన్నారు, మరి సెవెన్ బై ఫోర్ ఎందుకు వేసుకున్నారు మీరు?
సెవెన్ బై ఫోర్ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఈ రోజు రేపు ఎవరు చిన్న ఆవులు తీసుకొస్తలేరు, పెద్ద పెద్ద ఆవులే వస్తున్నాయి అందరి దగ్గర. ఈ సెవెన్ బై ఫోర్ వల్ల ఏమవుతుందంటే అది మొత్తం ఒక ఒకవేళ ఆవు అయినా గేదైనా మనం మొత్తం ముందు కట్టేసిన తర్వాత వెనకాల జరిగి కూర్చున్నా కూడా అది మ్యాట్ పైన ఉంటుంది. చాలా మంది గేదెలకు కూడా వాడతారు, ఆవులకు వాడతారు, కానీ దీనికి పేరు అనేది కౌ మ్యాట్ అని వాడింది. కానీ ఆవులకు గేదెలకి గేదెలకు కూడా చాలా అవసరం. అలానే కాదు, దీనికి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటుంది. పాలు అనేది పెరుగుతుంది, మొత్తం ఉండదు. నా దగ్గర ముందు సిక్స్ బై ఫోర్ ఉండే, ఇప్పుడు వచ్చేసి మనకు సెవెన్ బై ఫోర్ అయినాయి. మీరు కూడా చూడొచ్చు, మీ కళ్ళ ముందే మొత్తం మనం అవి తీసి అవి వేరే దగ్గర ఆవులకు వేసి మళ్ళీ ఇది గేదెలకు వేయడం జరిగింది. ఓకే, ఈ సెవెన్ బై ఫోర్ వేయడం ఏంటంటే గేదెలకు మొత్తం కరెక్ట్గా సరిపోతుంది.
mats వేయక ముందుకు మీకు ఏమన్నా ఇబ్బందులు ఎదురైనా?
ఎదురైనా ఎదురు ఎదురైనవి అంతా ఎక్కువ శాతం అయితే ఆవులలో మనకు కనబడుతుంది, గేదెలలో తక్కువ. కాకపోతే కూడా మనం వేసేసిన తర్వాత ఏమైందంటే వీళ్ళకి చిన్న చిన్న పుండు ఉండడం వల్ల, లేవడం చేయడం వల్ల, ఇంకొకటి కరెక్ట్ టైంకి ఎదుకు రావడం వల్ల, నార్మల్గా టెంపరేచర్ ఉండడం వల్ల మస్తు అయింది. మనకి ఎండాకాలంలో మొత్తం నీళ్ళు కొట్టేస్తే మంచిగా చల్లగా ఉంటుండే. ఇప్పుడు చలికాలంలో ఏంటంటే అంటే నార్మల్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది. చలికాలంలో గేదెలు పాలు తక్కువ చేయడం అది ఇది ఏముండదు. mats అనేవి ఆవులకి గేదెలకి ఏ పశువుకైనా బెనిఫిట్స్, కానీ దీంతో అయితే ఒక్క సింగిల్ కూడా లాసెస్ డిసడ్వాంటేజెస్ అయితే ఏం లేవు.
ఇప్పుడు మీ ఫామ్లో చూసుకుంటే లాస్ట్ కూడా సింగిల్గా వేసారు మ్యాట్, మిగతా ఏమో లాకింగ్ mats వేసారు. ఎందుకు అట్లా వేసారు?
అవును, ఇది అది యాక్చువల్లీ ఏంటంటే ప్లేన్ మ్యాట్ ఏమవుతుంది అంటే క్లీనింగ్ చేసుకోవడానికి తీయడానికి మనకు ఎవరికైనా సింగిల్గా ఉంటే అట్లా ఉంటుంది. మనం మన దగ్గర ఉంచిన తర్వాత కూడా ఎవరైనా వచ్చినా చేసినా కూడా మనకు చూపించడానికి కూడా అది ఉండే. కొంతమంది సింగిల్ సింగిల్గా ఉంటుంది, కొంతమంది దూరం దూరం కడతారు, కొంతమంది చెట్లు కింద కట్టుకుంటారు. అట్లా సింగిల్గా ఉన్న వాళ్ళు సింగిల్గా వేసుకోవచ్చు. లాక్స్కి దీనికి డిఫరెన్స్ ఏముంటుంది అనేది
అంటే ఈ లాకింగ్ mats కూడా లాక్ చేసిన తర్వాత జారిపోయే అవకాశం లేదా మన గేదె బరువుకు?
ఏ ఉండదన్న, ఉండదు ఉండదు. యాక్చువల్లీ ఏంటంటే మనం స్టార్టింగ్ వేసినప్పుడు ఇట్లా లాక్ ఇట్లా జారిపోయేది అట్లా ఉంటే ఏం చేయాలంటే మనకు ఇది షెడ్లు మనం కడతాం కదా, షెడ్కి ఏ షెడ్ సెల్ఫ్స్కి ఉంటుంది కదా, అవి పైన కొట్టుకోవాలి కథం.
ఆహా, ఎక్కడ mats కొనలకు?
mats స్టార్టింగ్ స్టార్టింగ్ స్టార్టింగ్లో కొట్టుకోవాలి. మనం ఎక్కడి నుంచి అయితే గాడి నుంచి వేస్తాం కదా, అక్కడొకటి ఇక్కడ ఒకటి వేసుకుంటే చాలు. మనకి ఈ కిరిబి షెడ్లకి ఏ షెడ్వి సెల్ఫ్ స్క్రూలు ఉంటాయి, అవి మనకు ఒక వెల్డర్ని తీసుకొస్తే మనకు ఒక ఒక ఫైవ్ రూపీస్కో అది ఎంతకో అది స్క్రూ ఉంటుంది. ఈయనకు ఒక రెండు వందలు మూడు వందలు ఇస్తే మొత్తం కొట్టేసి వెళ్ళిపోతాడు.
ఆహా, అంటే ఇప్పుడు ఈ mats కూడా వేసేటప్పుడు మనం గాడికి ఆన్ చేసుకోవాలన్నా డిస్టెన్స్ తీసుకోవాలి.
కాదు కాదు, సెవెన్ బై ఫోర్ అంటే గాడికి ఆనించుకొని పెట్టుకోవడానికే సెవెన్ బై ఫోర్ ఉన్నది. సిక్స్ బై ఫోర్ ఉంటే ఏంటంటే కొంచెం వెనకాల జరుపుకొని వేసుకునే ఛాన్సులు ఉండే, కానీ సెవెన్ బై ఫోర్ మ్యాట్ ఏదైతే సైజ్ ఉంది కదా గాడికి ఆనించుకొని వేసుకోవాలి, ఏ ప్రాబ్లం ఉండదు,
ఇప్పుడు లెంత్ అనేది మనకు సరే పొడవు అంటే ఓకే, అడ్డం మనకు ఫోర్ సరిపోతుందా?
సరిపోతుంది, చాలా చాలా సరిపోతుంది. అన్ని ఇంకొకటి ఏంటంటే మొత్తం మనం కంటిన్యూషన్గా వేసుకుంటూ పోతాం కదా, కొంత అందరు కట్టేది ఏంటంటే టెన్ బై ఫార్టీ అట్లా ఉంటుంది, ఫార్టీ బై టెన్ అట్లా ఉంటుంది, ఫార్టీ బై ఫిఫ్టీన్ అట్లా ఉంటుంది. ఫార్టీ అనేది కామన్ ఉంటుంది. పది మ్యాట్లు కరెక్ట్గా సరిపోతాయి.
పది మ్యాట్లు ఎన్ని ఆవులకు సరిపోతాయి, ఎన్ని గేదెలకు సరిపోతాయి?
అవును, మనకు పది గేదెలకు లెవెన్ గేదెలకు సరిపోతాయి. అవును అవును,
సరిపోతాయి పది మ్యాట్లు. అంటే కొత్తగా తీసుకోవాలంటే పది గేదెలు ఉంటే మనకు పది మ్యాట్లు సరిపోతాయి.
పది మ్యాట్లు వేసుకోవాలి మనం. ఎప్పుడైనా ఏంటంటే డైరీ సైజ్ ఉంటుంది కదా, డైరీ సైజ్ చూసి ఎంత ఎన్ని పడుతున్నాయి అనేది కట్టుకోవాలి. ఇప్పుడు నా లైన్లో ఫార్టీ ఫీట్ ఉంది ఇది, నేను లెవెన్ కట్టుకున్నా, నేను పది మ్యాట్లు వేస్తే నాకు సరిపోయింది.
పది మ్యాట్లకు మీకు సరిపోయింది. ఇంకో ముఖ్యమైన పాయింట్, చాలామంది ఇప్పుడు మీరంటే బెడ్ వేసుకున్నారు కాబట్టి మ్యాట్లు వేసారు, ఓకే. ఇప్పుడు చాలామంది మట్టి మీద అయితే వేసుకోవచ్చు ఈ మ్యాట్లు, అంటే ఇప్పుడు కడిగేటప్పుడు ఇబ్బంది అవుతుందేమో కదా అక్కడ,
అవును వేసుకోవచ్చు, వేసు కానీ కడిగేది వాళ్ళు ఏం చేస్తారు, పేడ గుంజుకొని, అందు గురించే కదా అది మట్టిల పైన వేసుకొని కడుక్కుంటే మట్టి మట్టి అవ్వదు, అది మొత్తం కొంచెం లైట్ స్లోప్గా ఉంచుకొని మ్యాట్ వేసుకుంటే మొత్తం వెనకాల వెళ్ళిపోతుంది,
అంటే కింద వాటర్ లాంటివి ఏమి చేరవు,
ఏం ఉండదు, ఆగేది ఉండదు, వెనకాల బయటకు వెళ్ళిపోతుంది.
అంటే కొంచెం స్లోప్ లాగా చేసి వేసుకోవాలి దాన్ని.
లాక్స్ బస్ వేసుకోవాలి. అది ఇంకొకటి, వర్షాకాలంలో మనం ఒకవేళ ఇప్పుడు మట్టిలో ఉందనుకోండి, అది మొత్తం పచ్చిగా అయిపోతుంది, గిచ్చి గిచ్చి అయిపోతుంది అని మట్టిలోనే మ్యాట్లు ఎక్కువ వేసుకుంటారు.
మట్టిలోనే ఎక్కువ వేసుకుంటారు.
వేసుకుంటారు. చెట్ల కింద కట్టేటోళ్ళు వాళ్ళు ఉంటారు కదా, మట్టి కింద వేసుకుంటారు. వర్షం వచ్చినా ఏమొచ్చినా అది కిందగా ఉంటుంది, గేదె అనేది మంచిగా పైన ఉంటుంది. నా దగ్గర dairy farm ఉంది, నేను స్వయంగా మొత్తం మాల్ వచ్చిన తర్వాత మొత్తం ప్రతి దగ్గర ఒక పది పది ఐదు ఐదు అయితే మొత్తం టెస్టింగ్ చేస్తా. గిరావులు అంటే చిన్నగా ఉంటాయి, వాటికి సరిపోతున్నాయి, six point five by four. హెచ్ఎఫ్లు అంటే పెద్దగా ఉంటాయి, హెవీ బాడీలు ఉంటాయి. అవి ఏంటంటే నా దగ్గర సాయంత్రం నా దగ్గర ఉంటాయి, మేయడానికి పోతాయి, అవి బయటికి మేయడానికి పోతాయి.
బయటికి
దానికంతా మన గిరావులకు మొత్తం six point five by four వేసి పడేసిన. అక్కడ దూడలు గిడలు మొత్తం నాకు ప్రెగ్నెంట్ గిగ్నెంట్ మొత్తం అక్కడ ఉంటాయి ఆ షెడ్లలో. అట్లా వేస్తే నాకు సరిపోయింది. అక్కడ సెవెన్ బై ఫోర్ అంత అవసరం లేకుండే నాకు కంటిన్యూషన్లో.
లేదు, అంటే గేదెలకు మాత్రమే ఎక్కువ.
అవును, గేదెలకు మాత్రము పెద్ద హెచ్ఎఫ్ ఆవులకు మాత్రము సెవెన్ బై ఫోర్ అవసరం. సెవెన్ బై ఫోర్ వచ్చేసి ట్వంటీ టూ ఎంఎం ఉంటుంది అన్న, six and half by four వచ్చేసి మీకు సెవెంటీన్ ఎంఎం ఉంటుంది.
మనకి ఎన్ని రోజుల వరకు ఇది వస్తుంది?
ఇక మనకు ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు చూడండి అన్న, సెవెన్ బై ఫోర్ అనేది ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఉంటుంది, six and half by four అనేది త్రీ ఇయర్స్ ప్లస్ ఉంటుంది.
ఆవులకు కావచ్చు, గేదెలకు కావచ్చు, ఇప్పుడు మీరు అన్న లోకల్ గిరి ఆవులకు కావచ్చు, mats అనేవి కంపల్సరీ అవసరం అంటారా?
అవునన్నా, కంపల్సరీ అవసరం. మనం ఎందుకు అవసరం అని చెప్తున్నామంటే, మనం కూడా raithu, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం చూసినాం, ప్రాబ్లం ఫేస్ చేసినాము. ఇయ్యకపోతే ఏమవుతుంది, వేస్తే ఏమవుతుంది, వేస్తే ఏమైనా పోతుందా? పోతలేదు. దాని దానికి ఇంకా అది మంచిగానే ఉంటుంది కదా. అది హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటుంది. అది ఎంత రిలాక్స్గా ఉంటే, ఎంత ఫ్రీగా ఉంటే మనకు అంత పాలు వస్తుంది, మనకు మంచిగా ఉంటుంది. ఏదో ఇప్పుడు దాకా మొత్తం తీసుకున్నాం, ఇది ఒక రిటర్న్ గిఫ్ట్ అన్న ఆవులు గేదెలకు, అవి మంచిగా ఉంటుంది దానికి. ఇప్పుడు మనం చెప్పు లేకుండా పరుపు లేకుండా ఉండగలుగుతాం. అవి పశువులు కదా, ఎట్లయినా ఉండేటట్లు కాకుండా మనం తెచ్చినాం, వేసినాం, మనం మంచిగా ఉన్నాయి, మనం అందరికీ లభించాలనేది ఒకటే ఉద్దేశం.
ఆలోచన. ఇప్పుడు లాకింగ్ mats కార్నర్కి వచ్చేసి కొంచెం చిన్న సైజ్ అనిపిస్తాయి అవి, లాక్ లాక్స్ అనేటివి. అవి ఇది గేదెలు తొక్కడం వల్ల అవి ఇరిగిపోయాక
ఏ పోవు పోవు పోవు, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇది డై ఏదైతే మ్యాట్ డై ఉంటుంది కదా, ఆ డైలోనే మొత్తం అది దాంతోనే తలుగు వస్తాయి. మీరు మ్యాట్లో లాక్ ఇట్లా చేసినా అట్లా చేసినా కూడా ఊడిపోవు, ఎంత వెయిట్ ఉన్నా ఏమున్నా కూడా పోవు.
అంటే గేదెలు తొక్కినా కానీ మనకు
తొక్కినా కానీ ఏం చేసినా కానీ ఏది ఉండదు.
అవి అంటే కొంతమంది అనుకుంటారు ఇట్లా మ్యాట్లు వేసి తొక్కితే కొన్ని రోజులకు లొట్టలు పడతాయంటారు కదా.
కాదు కాదు కాదు, పోవు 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 పోవు
మీరు మొదటగా మ్యాట్లు వేయాలి మీ షెడ్లో అని మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేసినాక ఐడియా వచ్చిందా, అంతకు ముందే అలా?
కాదు కాదు కాదు. నాకేమైందంటే నేను హెచ్ఎఫ్ ఆవులు ఫస్ట్ తెచ్చుకున్నా. హెచ్ఎఫ్ ఆవులు తీసుకున్న తర్వాత నాకు హెచ్ఎఫ్ ఆవుల్లో ప్రాబ్లం వచ్చింది. వచ్చిన తర్వాత ఒక డాక్టర్ గారు నాకు సలహా ఇచ్చారు, అమ్మ ఇట్లా మ్యాట్లు ఉంటే తీసుకురా అని. ఫస్ట్ మనం హర్యానా మ్యాట్ తీసుకురావడం జరిగింది. హర్యానా మ్యాట్ తీసుకొచ్చిన తర్వాత క్వాలిటీ బాగాలేదు, లైఫ్ మంచిగా అయ్యలేదు. చింతమని బెంగళూరులో మనము సంతలో కాకుండా ఇళ్లలో వెళ్ళి కొన్ని కొనినట్లయితే అక్కడ చూసినట్లయితే మనకు తెలుస్తుంది. మనం కూడా అప్పుడు సంతలో తీసుకొచ్చినా మళ్ళీ వెళ్ళి చూసిన తర్వాత అందరు అక్కడ వేస్తున్నారు చేస్తున్నారు, మనం కూడా చే చేసుకోవాలని మనం కూడా ఎందుకు చేస్తున్నాం, మన దగ్గర కూడా dairy farm ఉంది, ఇది నడుస్తుంది అది నడుస్తుంది, మనకి దీనివల్ల మంచి పేరు వచ్చింది. ఇప్పుడు నార్మల్గా మనకు షూట్ మన dairy farm షూట్ తీయడానికి వచ్చినారు. వచ్చినప్పుడు మనం మ్యాట్లు చూపించినాము, వాళ్ళు మీరు ఎక్కడి నుంచి తెచ్చినారని అడిగినారు. ఇట్లా ఫలానా దగ్గర చేసుకున్నారు, ఈయన కావాలి అయినా కావాలని ఇష్టంతో మనం కంటిన్యూషన్ చేస్తున్నాం.
ఓకే, అంటే మొత్తం మీద mats అనేవి గేదెలకైనా ఆవులకైనా dairy farm స్టార్ట్ చేసేటప్పుడే వాటికి కూడా ఫెసిలిటీ లాగా కల్పిస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయం.
బస్ బస్
ఓకే, ధన్యవాదాలు సయ్యద్ గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
thank you Thank you. మీకు మీకు చాలా చాలా thank you. మీరు కొత్త కొత్త విషయాలు మొత్తం బయట తీసుకొస్తున్నారు.
Thank you మీరు కూడా టైం ఇచ్చినందుకు.
<laughs> కాదు కాదు.
విన్నారు కదా మన సయ్యద్ గారు చెప్పిన వివరాలు. mats ఏవైనా ఆవుల సైజుని బట్టి గేదెల సైజుని బట్టి మనకు mats కూడా వేయొచ్చు. అంటే గేదెల సైజుని బట్టి అంటే కొంచెం చిన్న సైజు ఉన్న గేదెలకు మనం సిక్స్ బై ఫోర్ సరిపోతుంది. కొంచెం హెవీ సైజు ఉన్న గేదెలకు వచ్చేసి మనకు సెవెన్ బై ఫోర్, అంటే అందులో ఆవులు కావచ్చు గేదెలు కావచ్చు. పర్టికులర్గా ఈ mats అనేవి ఉంటే మనకు వాటికి చాలా ప్రాబ్లమ్స్ నుంచి వాటిని మనము కాపాడుకోవచ్చు. అవి కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి. మనిషికి ఒక బెడ్ ఎలాగనో ఈ గేదెలకు కానీ ఆవులకు కానీ mats అనేవి అలాగని మనకు సయ్యద్ గారు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.